ఎన్టీఆర్పై మరోసారి ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేసిన మంత్రి రోజా. మంత్రి రోజా ఇలాంటి కీలకమైన వ్యాఖ్యలు చేసేసరికి ఈ వ్యాఖ్యలు కాస్త ఇప్పుడు మాత్రం నెట్టింట ఎంతగానో వైరల్గా మారుతున్నట్లుగా తెలుస్తోంది. యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ ఎప్పుడెప్పుడు రాజకీయ రంగంలోకి వస్తారా అంటూ అందరూ కూడా ఎంతగానో ఈగర్గా వెయిట్ చేస్తున్న నేపథ్యం తెలిసిందే కదా. ఇదిగో వస్తున్నాడు, అదిగో వస్తున్నారు అంటూ ప్రతి ఒక్కరు కూడా ఎన్నో ఆంక్షలు విధిస్తూ ఉన్నారు. అయినప్పటికీ ఎన్టీఆర్ మాత్రం సైలెంట్గా ఉంటూ తన పని తను చేసుకుంటూ సైలెంట్గా వెళ్ళిపోతూ ఉన్నారు. అయితే మరి ఇప్పుడు మాత్రం అసలు విషయం ఏంటంటే యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ మాత్రం ఇప్పుడు ఎంతగానో కీలకమైన నిర్ణయానికి వచ్చి రాజకీయ బరిలోకి దిగాలని నిర్ణయించుకున్నారట. అందుకోసమని ఇప్పుడు మాత్రం జూనియర్ ఎన్టీఆర్ బరిలోకి దిగబోతున్నట్లుగా తెలుస్తుంది. అయితే ఈ విషయం తెలుసుకున్నటువంటి మంత్రి రోజా మాత్రం ఎంతగానో షాక్కి గురైపోయిందట. ఎన్టీఆర్ గనక ఈ యొక్క రాజకీయ రంగంలోకి దిగితే ఇక అంతే సంగతులు. తనకున్నటువంటి పలుకుబడి, తనకున్నటువంటి ఫ్యాన్ బేస్ ఏంటో అందరికీ తెలిసిందే. ఖచ్చితంగా టీడీపీ పార్టీ నెగ్గుతుంది. అయితే దీని గురించి ఖచ్చితంగా మనం స్పందించాల్సిందే అంటూ రోజా ఆసక్తికరమైన విషయాన్ని వెల్లడించిందట. ఆమె మాట్లాడుతూ జూనియర్ ఎన్టీఆర్ గారు ఇప్పుడే రాజకీయ రంగంలోకి రావాల్సిన అవసరం మాత్రం ఏమాత్రం లేదు. తను ఎంతో అద్భుతంగా తన సినీ కెరియర్ని బిల్డ్ చేసుకుంటున్నాడు. అలాగే హ్యాపీగా జీవనాన్ని కొనసాగించక ఎందుకు ఇవన్నీ కూడా చికాకులు పెట్టుకోవడానికి రాజకీయ రంగంలోకి వస్తున్నారు అంటూ చెప్పుకువస్తున్నారట. అయితే మరి ఈ వ్యాఖ్యలు విన్నటువంటి జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు మాత్రం రోజాపై స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తున్నారట. మరి అలాంటప్పుడు మీరు సినిమా కెరియర్లో సాగకుండా ఇప్పుడు ఇలా రాజకీయ రంగంలోకి ప్రస్తావించి ఎందుకు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు అంటూ రోజాకి స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తున్నారట ఎన్టీఆర్ అభిమానులు.